హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో దోశలు ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయదండి, ఎండింగ్ వరకు చూడండి. అచ్చం హోటల్లో ఎలా అయితే చేస్తారో అదే టేస్ట్తో నేను ఈరోజు మీకు చూపిస్తాను. హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి దోశలు. దోశలు అంటే అందరికీ ఇష్టం అండి. ఇంకా అందులో ఎగ్ దోశ అని, ఆనియన్ దోశ అని తింటూ ఉంటారు కదా. ఈ దోశలు మెత్తగా దూదుల్లాగా రావాలి, క్రిస్పీగా రావాలి అంటే నేను చెప్పే ఈ పద్ధతి ఫాలో అవ్వండి, బాగుంటాయి. ఎంత క్వాంటిటీ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ముందుగా మనం ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాము. ఇక్కడ రెండు గ్లాసులు పెద్దవి ఇవి చూడండి సైజు. ఈ రెండు గ్లాసులు పెద్దవి అంటే ఒక గ్లాస్ మినపప్పుకి రెండున్నర గ్లాసులు రైస్ తీసుకున్నానండి. మీరు రైస్ అన్నం వండుకునే బియ్యం మాత్రం తీసుకోవద్దు, సన్న బియ్యం. రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి వాడండి, అవే బాగుంటాయండి దోశలకి. సన్న బియ్యం బాగోవు. ఒక బౌల్ తీసుకొని దానిలో మినపప్పు మినపప్పు బియ్యం రెండు కలిపేసుకొని చూడండి బాగా కడిగేసుకోవాలి. తర్వాత దీనిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చూడండి బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక నాలుగైదు గంటలు నాననివ్వాలి బాగా. నాలుగు గంటల కంటే తక్కువ తగ్గకూడదండి, ఎందుకంటే పిండి బాగోదు. దీనిపైన మూత పెట్టేసుకొని సుమారు ఒక ఐదు గంటలు నానబెట్టుకోండి. చూడండి అటుకులండి ఇవి. అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. పిండి వేసుకోబోయే ముందు ఒక గంటన్నర ముందు ఈ అటుకుల్ని బాగా కడిగేసి నానబెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి అటుకులు కూడా నానబెట్టాను, ఎందుకంటే బియ్యం నానబెట్టి ఇప్పటికి నాలుగు గంటలు దాటిపోయిందండి, అందువల్లనే అటుకులు కూడా నానబెట్టేసాను. ఇవి కిరాణా స్టోర్స్లో దొరుకుతాయి. ఒక్కసారి కేజీ అలా తెచ్చి పెట్టేసుకోండి. అట్టు పిండి వేసుకునేటప్పుడల్లా ఇలా ఒక కప్పు తీసుకొని వేసుకోవచ్చు. వీటి వల్ల అట్లు అనేవి చాలా మెత్తగా ఉంటాయి. ఇదిగో చూడండి అటుకులు కూడా బాగా నానిపోయాయి. బియ్యం మినపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకొని పిండి పట్టేసుకోవాలండి. చూడండి కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మీరు ఎంత వాయి అయితే చిన్న కొంచెం వేసుకుంటే కొంచెం వాయి రెండు మూడు వాయిల్లో వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇది నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, దీన్ని కొంచెం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా అయింది. ఇలా మెత్తగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని బౌల్లో పెట్టేసుకోవాలండి. ఇలా మిగతాది కూడా మిక్సీ పెట్టేసుకోవాలి. ప్రతి వాయికి అటుకులు, నానబెట్టిన అటుకులు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకండి పిండి అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, మెత్తగా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకున్న తర్వాత మనం ఉదయం అంటే సాయంత్రం ఉదయం నానబెట్టుకుంటాము, సాయంత్రం పిండి పట్టేసుకుంటాం కదా, మార్నింగ్కి పిండి పులుస్తుంది. దీని మీద మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని మీద మూత పెట్టేసి పిండి పులవటం వల్ల అట్టు మెత్తదనం వస్తుందండి, టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండిని ఇప్పుడు మూత పెట్టేసుకొని పిండి పట్టిన తర్వాత పన్నెండు గంటల వరకైనా ఉంచాలండి. చూడండి, పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా, పిండి పొంగింది. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీకు సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని చూడండి ఎట్లా పొంగిందో. పిండి పులవటం వల్ల అట్ట అనేది టేస్ట్ వస్తుంది, మెత్తదనం కూడా వస్తుంది. చూడండి, ఇలా అయ్యేంత వరకు ఉంచుకోండి. బాగా కలుపుకొని చూడండి, నేను ఆనియన్ దోశ కోసం ఆనియన్స్, క్యారెట్, అల్లం తరిగి పెట్టుకున్నానండి. కొత్తిమీర కూడా ఇలా నేను రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఆనియన్ దోశ వేసుకోవాలనుకుంటే ఇలా కట్ చేసి పెట్టుకోండి. అల్లం ముక్కలు వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. అట్టేసుకొని ఆనియన్స్ చల్లుకున్నారు.
తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, అంతేనండి, టేస్టీగా ఉండే అట్టు రెడీ. చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే అట్టు రెడీ అయిందండి. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలోనే ఫాలో అవ్వండి, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అలాగే చట్నీ చట్నీ కూడా నేను వీడియో తీసి లింక్ పెట్టాను డిస్క్రిప్షన్లో, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.